హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మా అత్తగారింటికాడ పొద్దున్న టిఫిన్ కింద చపాతీలు అయితే తీశారు ఫ్రెండ్స్. చపాతీలు, బంగాళదుంపల కర్రీ, చపాతీలు కూడా కర్రీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పాప చూడండి,
అలిగిందా నా చిలక ఉన్ననగా నీ నలక మాట్లాడవు నాతో ఇందాక.
మా పాప అయితే అలిగింది నా మీద, నాతో మాట్లాడదంట.
అలిగావా తల్లి?
ఓ పక్కన ఏడుస్తుంది చూడండి అలిగి.
ఊరెళ్తాను బండి అలాగే. బిర్యానీ అయిపోయిందా? తింటావా? అమ్మా వద్దే, సెంటర్లోకి వెళ్ళారుగా బండి వేసుకుని. బాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
మధ్యాహ్నం కల్లా అయితే బిర్యానీ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. బిర్యానీ ఒకటి, నాటుకోడి కూర. ఈరోజు మా అత్తగారింటి కాడ స్పెషల్ ఏంటంటే బిర్యానీ, నాటుకోడి కూర. మధ్యాహ్నం కల్లా రెడీ అయిపోయింది. వేడి వేడిగా చూడండి బిర్యానీ ఎలా ఉందో, గుమ్మగుమ్మలు ఆడిచ్చేస్తుంది వేడి వేడి బిర్యానీ. దాని జతకి నాటుకోడి కూర. పొద్దున్న వెళ్ళి కోడి కొట్టించుకొచ్చాను నేను పుంజును దాన్ని. చూడండి కూర ఎంత గుమ్మగుమ్మలు ఆడిపోతుంది కూర. ఇప్పుడైతే తినాలి మధ్యాహ్నం. అన్నీ రెడీ అయిపోయింది, ఇంకా తింటమే లేట్ ఫ్రెండ్స్. ఎసరైతే పెట్టేశారు. ఇంకా లాస్ట్కి అయితే బిర్యానీ అయితే పెట్టేసింది మా ఆవిడ కంచంలో, ప్లేట్లో పెట్టేసింది ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి బిర్యానీ మీద నాటుకోడి కూరలు వేసుకుని నిమ్మకాయ అయితే ఒకటి పిండుకున్నాను ఫ్రెండ్స్. ముద్ద ముద్దకి నాటుకోడి ముక్కి తింటుంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
నాటుకోడి కూర బిర్యానీ ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ అయితే ఎవరు చేస్తలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేనైతే అందరి వీడియోస్ చూస్తున్నా, కామెంట్స్ కూడా చేస్తున్నాను. నా వీడియోస్ కూడా మీరు తప్పనిసరిగా చూసి కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చింతలేట్రా ప్రజీ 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 ఇట్రా మాట గమ్మున.
మా పాపకి పెడుతున్నాను ముద్ద, ఫస్ట్ ముద్ద. నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్.